ఏంటమ్మా ఇది? ఇక్కడ ఏవో కూరగాయలు పెట్టాయి, ఏంటి కూరగాయల ఉద్దేశం ఏంటి అసలే?
మన రైతు, మన భారతీయ రైతుడు పండించే పంటలు, మాకు దొరికే పొలంలో పంటలు తీసుకొచ్చి ముల్లంగి దుంపలు, కాలీఫ్లవర్, క్యారెట్, టమాటా, మెంతికూర, అవి ఉల్లికాడలు. ఆవులకి గడ్డేస్తాం కదండి, గడ్డి దిబ్బ గట్టి. మన తెలుగింటి ఆడపిల్ల ఎలా అయితే నగలతో, లంగావనితో సాంప్రదాయంగా గాజులతో, నిండు గాజులతో, మొత్తం పాపిడి బిళ్ళతో సహా మొత్తం ఎలా అయితే అలంకరిస్తామో అలా అలంకరించి పువ్వులు కూడా పెట్టాను, మల్లె పువ్వులు.
ఓకే.
నెక్స్ట్ ఒక ఆడపిల్ల ఏమైతే చేస్తుంది, ఇంటి పని చేస్తుంది, చీపురుతో ఇల్లు ఊడుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడున్న జనరేషన్లో వర్క్ కూడా చేస్తున్నారు, ఆన్లైన్ జాబ్స్, వర్క్స్. నెక్స్ట్ ఇంట్లో అందరినీ చూసుకొని వంట కూడా చేస్తుంది. అలానే చిన్నపిల్లల్ని కూడా కని పెంచి వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటుంది.
ప్రపంచం అంతా కూడా అర్ధనారీశ్వర తత్వం మీదే నడుస్తుంది. భూమి, నీరు, ఆకాశం, వాయు అంతా కూడా అర్ధనారీశ్వర తత్వం మీద నడుస్తుంది. అండ్ చూసినట్టయితే ప్రతి చేతిలోని కూడా ఒక నారి ఎన్ని పనులు చేయగలదో, it's like men ఎన్ని పనులు చేయగలరు, ఉమెన్ ఎన్ని పనులు చేయగలరు అనేది ఇక్కడ ప్రిడిక్ట్ చేశారు. ఇక్కడ అంటే వాళ్ళ వాళ్ళ డయాగ్రామ్లో ఇక్కడ చూపించడం జరిగింది. సో చాలా చక్కగా ఉంది. అలాగే నవధాన్యాలు, ఆ, తాంబూలానికి ఇంటికి ఆడపడుచులు వస్తే తాంబూలం ఇవ్వడానికి అన్ని గాజులు. <laughs> వాట్స్ your name నాన్న?
భావన లక్ష్మి,
ఓకే, ఏం చేస్తుంటావు?
House wife.
House wife, very good. ఎలాగ నీకు కొత్తగా ఆలోచన ఎలా వచ్చింది? అంటే ముగ్గుని ముగ్గులా కాకుండా
మా బాబు మా బాబు ప్రాజెక్టు వ్యవసాయంకి సంబంధించి డయాగ్రాము ఏమని చెప్పారు, జస్ట్ పొలాల్లో దాని గురించి సెర్చ్ చేస్తుంటే రైతుది వచ్చింది.
ఓ
ఇది సంక్రాంతి కాన్సెప్ట్ కదా, రైతు ఒకటే వేస్తే బాగోదు, మన తెలుగింటి ఆడబడుచు తన గురించి వెయ్యాలని చెప్పి ఆడపిల్ల ఎంతైతే లక్షణంగా రెడీ అవుతుందో లంగావని, ఆభరణాలు చూడండి, జడగంటలు, పాపిడి చైను, పువ్వులతో సహా పెట్టాను జడగంటలతో.
అవును అవును ఎగ్జాక్ట్లీ. ఓకే,
ఇది మన నవధాన్యాలండి, తృణధాన్యాలు నవధాన్యాలు కలిపి నవధాన్యాలు మొత్తం తొమ్మిది ఉంటాయి. ఆ పప్పులన్నీ కూడా మన
అంటే అన్నీ బాగా పెట్టాయి కానమ్మా, ఇవన్నీ నవధాన్యాలు అని అనరు, ఇందులో కొన్ని నవధాన్యాలు
అవును, కొన్నే నవధాన్యాలు నాకు దొరికినవి సహజంగా కొన్ని పెట్టాను నేను.
నువ్వు పెట్టావు. నవధాన్యాలు అనేది కాన్సెప్ట్ ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క దేవుడికి అది రాసి పెట్టి ఉంటుంది.
అవునవును.
శనికి అంటే నువ్వులు పెట్టాలా, బుధుడికి బొబ్బర్లు పెట్టాలా, అలా ప్రతి దేవుడికి కూడా మనం ఇంట్లో పూజలు చేస్తాం కదా.
అవునవును.
పూజలు చేసేటప్పుడు ఏది పూజ చేసినా, పెళ్లి చేసినా, గృహప్రవేశం చేసినా ఈ నవధాన్యాలకి మనము అర్పిస్తాం.
నవధాన్యాలతో
ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క ధాన్యాన్ని. ఆ ధాన్యం ఆ దేవుడికి ప్రీతిపాత్రం. అది యాక్చువల్గా ఏంటంటే ఈ నవధాన్యాలు అనేది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైనటువంటి పోషకాహారం ఉంటుంది. ఆ పోషకాహారం అనేది దానం చేయమని, మనల్ని తినమనేసి ఆ విధంగా మనము మన దీంట్లో పూజలు చేసేటప్పుడు ఆ ఆహార ధాన్యాల్ని మనం పూజ చేస్తూ తినమనేది.
నవధాన్యాలు దానం చేస్తాం.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ అది కూడా చెప్తా ఆగండి. శివుడు అంటే అర్ధనాగేశ్వరుడు కదా సార్, ఒకవైపు శివుడు, ఒకవైపు పార్వతి కాన్సెప్ట్. అవి బొట్టేమో నేను శివుడిది పెట్టాను. నెక్స్ట్ మన తెలుగింటి మామిడి తోరణాలు, తమలపాకులు, సంక్రాంతికి మనం కుండల్లో పాలు పొంగిస్తాం.
అవును.
అలా మన తెలుగింటి ఆడపడుచుకి పసుపు, కుంకాలు, గాజులు,
ఏ గోల్డ్ పెట్టేసావా ఏంటి అక్కడ? రోల్డ్ గోల్డా?
రోల్డ్ గోల్డ్ ఇగండి పసుపు, కుంకుమ, అక్షింతలు, గర్భగడ్డి, తాంబూలం, గాజులు, జాకెట్ ముక్క, నల్లపూసలు, తాంబూలం ఇస్తాం కదా మన సంక్రాంతి.
అలా అయితే పర్వాలే, పెట్టేసాను.
అలానే దీపం పెట్టాను, గొబ్బెమ్మ.
ఓకే, గుడ్, చాలా బాగుందమ్మా, చాలా బాగా చేశారు.
Thank.
అర్ధనారీశ్వరుడు అని చెప్పి అమ్మాయి అన్నీ కూడా కాన్సెప్ట్ వేసి మొత్తం మల్టీ లెవెల్ టాస్క్ అనమాట. అమ్మాయిలు ఎంత బాగా లేడీస్ చేయగలరు అలాగే జెంట్స్ చేయగలరు అని చెప్పి కాన్సెప్ట్ని పెట్టారు ఈవిడ. అర్ధనారీశ్వరుడు కాన్సెప్ట్ ముప్పై నెంబరు సెవెన్ థౌజండ్ అండి ఈ అమ్మాయికి. క్లాప్స్. పండగ డబ్బులు వచ్చేసినాయి, మంచి పట్టు చీర కొనేసుకోవచ్చు.